ప్రభునందు ప్రియులారా, ఈరోజు పరలోక రాజ్యము అనేటువంటి మాట గురించి ఒకసారి ధ్యానం చేద్దాం. ఈ పరలోక రాజ్యమును మరి క్రీస్తు శకము ముప్పైవ సంవత్సరములో, మొదటి శతాబ్దము ముప్పైవ సంవత్సరములో బాప్తిసమిచ్చి యోహాను, జకరియా ఎలిజబెతుల యొక్క కుమారుడు, ప్రవక్త అయినటువంటి యోహాను పరలోక రాజ్యమును గురించి ఆయన బోధిస్తూ వచ్చారు. మత్తయి సువార్త మూడవ అధ్యాయము రెండవ వచనములో పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. పరలోక రాజ్యము మరి ఇది దేవుని యొక్క రాజ్యము. అంతేకాదు ప్రియులరా, మరి మనము ఈ భూ సంబంధమైనటువంటి రాజ్య పరిపాలనలో మనమున్నాం. ఈ రాజ్యము, ఈ పరిపాలన స్థిరమైనది కాదు, శాశ్వతమైనది కాదు. పరలోక రాజ్యము శాశ్వతమైనటువంటిది. దానిని స్థాపించినటువంటి వాడు సృష్టికర్త అయినటువంటి దేవుడు, కొనసాగించువాడను నిరంతరము ఏలువాడును కూడా ఆయనే. ఈ భూలోక రాజ్యములో నివసించుచూ ఉన్నటువంటి మనము మరి మన యొక్క తనువును చాలించి పరలోక రాజ్యములో మరి ప్రవేశించవలసి ఉంది. అందుకుగాను ముందుగానే పరలోక రాజ్య పౌరులుగా మనము గుర్తింపు పొందవలసి ఉంది. అలాగుననే పరమందున్న దేవుని చేత మనము అంగీకరింపబడవలసి ఉంది. అయితే ఈ పరలోక రాజ్యము అనేటువంటిది భూమి మీద స్థాపన దేవుడు చేసినప్పుడు దాని గురించి యోహాను ఏమని అన్నారు అంటే, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. అయితే దీనిలో ఎవరు అర్హులు, ఎవరు ప్రవేశింప అర్హులు అని చూచినట్లయితే మారు మనసు పొందినటువంటి వారు. ఎందుచేతను అనగా భూ సంబంధమైనటువంటి జీవితానికి భూరాజ్య పరిపాలనకు భిన్నంగా ఉండేటువంటిది పరలోక రాజ్యం. అందులో నీతిమంతులు మాత్రమే ప్రవేశిస్తారు. మారు మనసు పొందినటువంటి వారికి మాత్రమే అందులో ప్రవేశించగలిగినటువంటి అర్హత ఉంటుంది. పరలోక రాజ్యమును పరిచయం చేస్తూనే దానిని మీరు పొందుకోవాలి అంటే మారు మనసు పొందండి అని చెప్పబడుతుంది. కనుక ప్రియులరా, మనము నిత్యము జీవించాలి అనేటువంటి ఆ యొక్క ఆశ, ఆలోచన, అలాగుననే మన పట్ల దేవుని యొక్క చిత్తము, ఏర్పాటు ఉన్నట్లయితే గనుక మనము పరలోక రాజ్యమును స్వతంత్రించుకొనగలిగినటువంటి వారము అవుతాం.
ఆ తదుపరి వెనుక యేసుప్రభు వారు కూడా మరి క్రీస్తు శకము ముప్పైవ సంవత్సరములో ఆయన సువార్త ప్రారంభమునకు ముందు మరి యోహాను చేత బాప్తిసము పొందినటువంటి వారై మరి దేవుని చేత ఈయన నా ప్రియ కుమారుడు అని ఇజ్రాయేలీల మధ్య సాక్ష్యము ద్వారా ముద్రింపబడినటువంటి వాడై యేసు ప్రభు వారు కూడా నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనములో మత్తయి సువార్తలో ఇప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటించుచు మొదలు పెట్టెను. అప్పటి నుండి అంటే ఎప్పటి నుండి ఆయన సాతాను చేత శోధింపబడి విజయముంది ఆయన సువార్త ప్రారంభించబడి ప్రారంభించినది మొదలుకొని ఆయన యేసుప్రభు వారు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని ఆయన సెలవిచ్చి ఉన్నారు. మరి ఈ యొక్క మారు మనసునకు గుర్తుగా గుర్తుగానే కదా మనమందరము కూడా బాప్తిస్వము పొందుతాం. బాప్తిస్వము అనగా పాత జీవితాన్ని పాతిపెట్టి ఒక నూతన వ్యక్తిగా మనము యేసు చేత అంగీకరించబడినటువంటి వారమై, యేసును ధరించుకున్నటువంటి వారమై, యేసు బిడ్డలుగా మనము గుర్తించబడి ఈ భూలోకంలో ఆ పరలోక రాజ్య సంబంధులముగా జీవిస్తూ ఉన్నాం. ఈ భూలోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పటికీ కూడా మనము పరలోక రాజ్య సంబంధులమై ఉంటూ ఉన్నాం. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనములో యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్త ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ యందంతట కూడా సంచరించెను. ఈ వాక్యంలో మనము దేవుని రాజ్యమును గూర్చి అంటే ఈ భూలోకంలో దేవుని యొక్క రాజ్యము స్థాపన చేయుట కొరకు దేవాది దేవుడు ఒక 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 వ్యక్తిని అనగా ఆయన కుమారుని యొక్క అవతారమును ఈ భూలోకంలో పొందుకొని ఆయన ప్రతినిధిగా ప్రత్యర్థిగా నిలవబడే ఆయన యొక్క రాజ్య స్థాపనకు మూల పురుషునిగా ఆయన చేసి ఉన్నారు. ఇది ఎవరి రాజ్యము? దేవుని యొక్క రాజ్యము. దేవుని యొక్క రాజ్యమును పడగొట్టగలిగినటువంటిది ఏది కూడా లేదు. ఆ రోజు స్థాపన జరిగినది మొదలుకొని నేటి వరకు కూడా ప్రపంచమందంతట కూడా ఆయన యొక్క రాజ్యము విస్తరిస్తూనే ఉంది. ఆయన యొక్క రాజ్యములో ప్రజలు చేరుతూనే ఉన్నారు. ప్రియులారా, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మూడవ వచనంలో చెప్పబడుతూ ఉంది, ఎవరు ఈ యొక్క పరలోక రాజ్యమును స్వతంత్రించుకుంటారు, లేకపోతే ఈ భూలోకంలో పరలోక రాజ్య సంబంధులుగా ఉంటూ శాశ్వతమైనటువంటి ఆ యొక్క సియోను, నూతన యెరూషలేము, లేకపోతే పరలోక రాజ్యము, దేవుని యొక్క పట్టణములో ఎవరుంటారు అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ తెలియచేయబడుతుంది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మూడవ వచనంలో ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. వారు మాత్రమే పరలోక రాజ్యమును స్వతంత్రించుకుంటారు. ఎవరు? ఆత్మ విషయమై దీనులైనటువంటి వారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదవ వచనంలో నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. పరలోక రాజ్యము నిమిత్తము నీతి విషయమై హింసింపబడేటువంటి వారు కూడా పరలోక రాజ్యమును స్వతంత్రించుకుంటారు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనంలో బాప్తిసం ఇచ్చి యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలత్కారముగా పట్టబడుచున్నది, బలత్కారులు దాన్ని నాక్రమించుకొనుచున్నారు. పట్టబడుచున్నది, బలత్కారముగా నాక్రమించుకొనుచున్నారు అని అనగానే ఇతరులు దానిని స్వతంత్రించుకున్నారు అని మనం అనుకుంటా ఉంటా ఉంటుంటాం. అది ఎప్పటికీ కూడా కానే కాదు. ఇది అర్థమయ్యే రీతిలో మీకు ఒక విషయాన్ని తెలియచేస్తాను ప్రియులరా. అదేంటి అని చూచినట్లయితే చూడండి, భూమి మీద మరి భూకంపం రాబోతుంది. ప్రజలు సముద్రంలో ఉండేటువంటి ఒక సేఫ్ జోన్లోకి వెళ్ళిపోవడం మంచిది అని ఒకవేళ ప్రభుత్వం అనౌన్స్ చేసింది అనుకోండి, ఆ షిప్పు ఎక్కడానికి ప్రజలు తండోపదండాలుగా వచ్చి దానిని నేను ఆక్రమించుకోవాలి, నేను ప్రవేశించాలి, నేను సేఫ్ జోన్లోకి వెళ్ళిపోవాలి అని ఎవరైతే తొందరపడి ఆ షిప్ ఆ షిప్పును ఆక్రమించుకుంటారో బలత్కారముగా, అంటే ఇతరులను కూడా నెట్టివేసి నాకే కావాలి, నేనే పొందుకోవాలి, నేనే ముందెళ్ళాలి అనేటువంటి తపనతో ఎవరైతే ఉంటారో ఎవరైతే ఉంటారో అటువంటి వారిని ఉద్దేశించి చెప్పబడుతున్నటువంటిది ఏంటంటే వాళ్ళు బలాత్కారముగా దానిని ఆక్రమించుకుంటారు. ఎలాగున పరలోక రాజ్యము కూడా నాకు కావాలి, నాకు కావాలి అనేటువంటి ఆశతో, ఆలోచనతో అది మరి అనేక మందిని ఆకర్షించుకుంటూ అది పట్టబడుచునే ఉన్నది అని దేవుని యొక్క వాక్యమును మనము అర్థం చేసుకోవాలి ప్రియులరా. గలతీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో మనం చూసినట్లయితే శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, మితములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను నేను మునుపు చెప్పిన ప్రకారము ఇటు వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరు.
అయితే ప్రియులారా, దేవుని యొక్క రాజ్యములో ఉన్నామని అనుకుంటూ ఎవరైనా ఒకవేళ ఇలాగున భూ సంబంధమైనటువంటి కార్యాలు దేవుని యొక్క రాజ్యములో ఉంటూ చేస్తూ ఉన్నట్లయితే వారు కూడా దాన్ని స్వతంత్రించుకొనలేరు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై వచనాలలో ఇప్పటి నుండి పుట్టిన వాడెవడో, సారీ మంటి నుండి పుట్టిన వాడెవడో మంటి నుండి పుట్టిన వారును అట్టివారే, పరలోక సంబంధి ఎట్టివాడో పరలోక సంబంధులను కూడా అట్టివారే, పరలోక సంబంధులను కూడా అట్టివారే. మరియు మనము మంటి నుండి పుట్టిన వారు వాని పోలికను ధరించిన ప్రకారము పరలోక సంబంధి పోలికయు ధరింతుము. సహోదరులారా, నేను చెప్పునది ఏమనగా, రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనవు, క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు. శరీర సంబంధులు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకొనలేరు. అందుచేత ప్రియులారా, పరలోక సంబంధం సంబంధులుగా, ఆత్మ సంబంధులుగా మనముంటే మాత్రమే పరలోక రాజ్యమును స్వతంత్రించుకొనగలము అనేటువంటి విషయాన్ని గమనించి ఆ పరలోక రాజ్యమును సంపాదించుకుని దానిలో స్థిరముగా మనము నడుచుకున్నట్లయితే ఒకప్పుడు దేవుడు వస్తాడు. ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు మధ్యాకాశానికి వస్తారు. అప్పుడు మనము ఆయనతో పాటు పెండ్లి విందులో ఉంటాము. ఆ తర్వాత వెయ్యేండ్ల పరిపాలనలో ఉంటాము. ఆ తర్వాత సదాకాలము కూడా ఆయనతో మనం ఉండేటువంటి భాగ్యాన్ని ప్రభువారు అనుగ్రహిస్తారు. కనుక పరలోక రాజ్యం గురించి మీకు అర్థమైందని నేను అనుకుంటూ ఉన్నాను. మరింత జ్ఞానముతో దేవుడు మనలను నింపి నింపి పరలోక సంబంధమైనటువంటి విషయాలలో మనల్ని నడిపించునుగాక. పరలోక రాజ్యమును స్వతంత్రించుకున్న వారముగా ఆత్మీయతలో మనము సాగిపోదాం. దేవుని యొక్క కృప మనకి తోడై ఉండునుగాక. ఆమేన్.